ఓం నమ శివాయ. అదృష్టం అంటే మనదే. ఈ మహా కుంభమేళా స్వయంగా దేవుడిచ్చిన వరం. ఇంకొన్ని గంటలే సమయం. నూట నలభై నాలుగేళ్లకోసారి చేసే మహా కుంభమేళా ప్రారంభం అట్టహాసంగా జరగనుంది. ఈ ఉత్సవం కోసం కోట్లాను కోట్ల మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. జనవరి పదమూడున ప్రయాగ్రాజ్లో ఈ ఆధ్యాత్మిక ఉత్సవం ప్రారంభం కానుంది. ఈ రోజున దేశం నలుమూలల ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటాయి. ఈ మహా కుంభమేళాలో ప్రతి అంశము ప్రత్యేకమని చెప్పాలి. ముఖ్యంగా ఈ తరం అంటే మన తరం జన్మజన్మల పుణ్యఫలమని చెప్పాలి. ఈ మహా కుంభమేళా జరిగే సమయంలో మనమంతా ఉన్నందుకు దేవుడిచ్చిన గొప్ప వరంగా భావించాలి. ఎందుకంటే పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి ఈ మహా కుంభమేళా నిర్వహిస్తారు. మహా కుంభమేళా చూసే అదృష్టం ప్రతి మూడు తరాల్లో ఓ తరం వారికి మాత్రమే చూసే అదృష్టం దక్కుతుంది. కుండనే సంస్కృతంలో కుంభం అంటారు. దానినే కలశం అని కూడా పిలుస్తారు. ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఓ రాశిని సూచిస్తుంది. ఈ రాశిలోనే కుంభమేళాని నిర్వహిస్తాడు. సూర్యుడు బృహస్పతి సంచారం ఆధారంగా కుంభమేళా తేదీలు నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్ త్రయంబకేశ్వర్లో కుంభమేళా నిర్వహిస్తారు. అదే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. అలాగే గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగ్రాజ్లో కుంభమేళా నిర్వహిస్తారు. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో నిర్వహిస్తారు. అలా ఇప్పుడు నూట నలభై నాలుగేళ్ల తర్వాత ఈ మహా కుంభమేళాని నిర్వహిస్తున్నారు. అంటే మన ముందు రెండు తరాల తర్వాత మన తరం వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక ఉత్సవం చూసే భాగ్యం దక్కింది. భక్త జనకోటి సందడి, సాధువుల సంగమం, దేశ విదేశాల నుంచి తరలివచ్చే భక్తులు, త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు, అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే పూజలు, ఇలా హిందూ సనాతన ధర్మంలో మహా కుంభమేళాకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మొత్తం నలభై ఐదు రోజుల పాటు కొనసాగి ఫిబ్రవరి ఇరవై ఆరున ముగుస్తుంది ఈ మహా కుంభమేళా జాతర.